మన పీఎం పాలెం పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో మన రేవల్లపాలెం అనే ప్రాంతంలో కొంతమంది వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన స్థలం అని చెప్పి ఒక తప్పుడు డాక్యుమెంట్ని తయారు చేసి ఆ డాక్యుమెంట్ ద్వారా జీపీఏ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జీపీఏ ఒక ఫ్యామిలీ మెంబర్కి ఇచ్చినట్టు, దాన్ని ఒక వ్యక్తికి అమ్మినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ ల్యాండ్ మీదకి వెళ్ళడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాధితులు ఈ ల్యాండ్ గురించి తెలుసుకొని వచ్చి వాళ్ళు ఒక రోజు అర్ధరాత్రి, అంటే మొన్న 28వ తారీఖు అర్ధరాత్రి జేసీబీలు, లారీలు, కొంతమంది వర్కర్స్ని పట్టుకొని వెళ్ళి అర్ధరాత్రి మీద ఆ ల్యాండ్ అందరినీ చదును చేసేయడం, జేసీబీలతో చేయడం. ఈ విషయం తెలుసుకున్న పక్కింటి వాళ్ళ ద్వారా తెలుసుకున్న బాధితుల కుటుంబ సభ్యులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ భయభ్రాంతులకి గురి చేశారు రాత్రి మీద. వెంటనే ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు తెలియజేశారండి. వెంటనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది మన పీఎం పాలెం సిఐ గారు బాలకృష్ణ గారు. దాని మీద వెంటనే ఒక కేసు నమోదు చేయడం జరిగిందండి. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు మన రాము ఎస్ఐ గారు చేపట్టారు. దర్యాప్తు చేస్తే చాలా డీటెయిల్ గా దాని మీద ఆ కేసు విషయంలో దర్యాప్తులో వెళ్ళడం జరిగింది. వెళ్తే ఏంటంటే బెవర అనిల్ కుమార్ అని చెప్పేసి ఒక ఆసామి రేవలపాలెం ప్రాంతంలో ఉంటాడు. అతను ఒక యంగ కుర్రవాడు. ఆయన ఏం చేశాడు, ఆ రేవలపాలెం ప్రాంతంలో వాళ్ళ ముత్తాత బెవర అప్పలనర్సయ్య అని వాళ్ళ ముత్తాత పేరు మీద అడంగల్లోనూ పేర్లు నమోదై ఉన్నాయి రెవెన్యూ రికార్డులను. మా తాతకు సంబంధించిన ల్యాండ్ కాబట్టి ఆ ల్యాండ్ని ఇప్పుడు ఆయన ఒక జీపీఎస్ చేసి ఒక సేల్ డీడ్ చేయడానికి ప్రారంభించి తప్పుడుగా అమ్మడానికి చూపాడు అనమాట. దీని పూర్వాపరాల దర్యాప్తులో మన వాళ్ళు వెలికి తీస్తే తెలిసింది ఏంటంటే అక్కడ ఆ ల్యాండ్ 1973వ సంవత్సరంలోనే బ్యాంక్ కాలనీ బ్యాంక్ ఎంప్లాయీస్ సంబంధించిన రేవలపాలెం లేఅవుట్ గా లేఅవుట్ వేయడం జరిగింది. అందులో చాలా మంది సుమారు 100 వరకు ఫ్లాట్లు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే వీళ్ళు చదును చేసి వీళ్ళు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిన ల్యాండ్ ఒక 5 సభ్యులకు సంబంధించిందన్నమాట. వీళ్ళందరూ కూడా సుమారు 70 సంవత్సరాలు సీనియర్ సిటిజన్స్, ఎప్పుడో కొనుక్కొని ఎక్కడెక్కడో. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన ఆయన అయితే ఆయన ప్రకాశరావు గారు అని చెప్పి సీనియర్ సిటిజన్, ఆయన సుమారు 72 సంవత్సరాలు ఉంటాయి. మనకి అమలాపురం కోనసీమ జిల్లాకు సంబంధించిన అమలాపురం వాసిగా మనకి తెలిసిందనమాట. ఆయన ఆయనతో పాటు అలాగే సేమ్ ఏజ్ గ్రూప్ లో ఉండేవాళ్ళు ఒక అతను హైదరాబాద్ లో ఉంటాడు, ఇంకొకరు ఏమైతే చనిపోయాడు, వాళ్ళ భార్య మన సిటీలో ఎక్కడ ఉంటారు, వాళ్ళ పిల్లల పేరు మీద రాశాడు ఆయన, వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. ఇలాగ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ తాలూకా అమాయకత్వాన్ని, వాళ్ళ ఇన్నోసెన్స్ ని ఆసరాగా తీసుకుని ఈ విధంగా డాక్యుమెంట్ తయారు చేసి ఒక కాకినాడ ప్రాంతంకి సంబంధించిన పద్మజ అనే ఒక ఆమెకి సేల్ డీడ్ చేశారు. దీన్ని